అందరికీ నమస్కారం వీరంతా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ గవర్నమెంట్కు పూర్తిగా వెన్నుదొనుగా నిలిచి ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు తీసుకోవడానికి ఛాయశక్తుల కృషి చేసిన ఆర్పీలు మరి దానికి శిక్షగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇరవై తొమ్మిది మందిని ఆర్పీని నిర్దాక్షిణంగా మానవడం లేకుండా తొలగించడం జరిగింది మరి ఐదేళ్ళు పాపం వాళ్ళు చాలా తిప్పులు పడేదో కూలీ చేసేదో ఎలాగోలా జీవితం గడి గడిపేసినారు నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడకపోతాయని కానీ రెండు వేల ఇరవై నాలుగులో మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఆదివారంలో బీజేపీ ఎమ్మెల్యే గెలిచాక ఖచ్చితంగా మా ఉద్యోగం మాకు వస్తేనే వాళ్ళు ఎంతో ఆశతో ఎదురు చూశారు దానికి తగ్గట్టు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా లెటర్ రాసి ఖచ్చితంగా వీళ్ళకి జాబ్స్ ఇవ్వాలని రికమెండ్ చేయడం జరిగింది కానీ ప్రస్తుతం సీన్ కట్ చేసి ఏం జరిగిందంటే వీళ్ళకి జాబ్ రాలేదు మరి దాన్ని అరా తీసే తెలిసిందేమంటే ఒక బ్రోకరు వీళ్ళ ఉద్యోగాలని ఒక్కొక్కరిని ఒక్కొక్క జాబ్ ని ఐదు లక్షలు అమ్ముకుంటున్నట్లు మా దృష్టికి వచ్చింది మరి ఆ బ్రోకర్ ఎలా పాలిపోయింది చనిపోతే అర్థం కావడం లేదు మరి ఇలాంటి వాళ్ళ కడుపు కొట్టడానికి వాళ్ళ మనిషి ఎలా పోయిందని చెప్పి మేము మైనారిటీ హక్కులు ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే చూడండి అంత పేద మహిళలు మరి వారి ఇంత అన్యాయంగా వారి పొట్టగొట్టే విధంగా మరి ఈ యొక్క రాజకీయ బ్రోకర్లు లో వ్యవహరించడం చాలా దుర్మార్గము ఎమ్మెల్యే పార్దసారథి గారు ఖచ్చితంగా మరి వీరికి న్యాయం చేయాలని చెప్పి సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఈరోజు మనము వీరు ఏదో వాళ్ళ సొంతానికి వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకోలేదు గతంలో టీడీపీ ప్రభుత్వానికి అండగా నిలబడి పోగొట్టుకున్నారు కాబట్టి అదే టీడీపీ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీరికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది మరి ఇదే విధంగా వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళినా కూడా వీళ్ళు ఏమంటారు అంటే ఎండిఏ నుంచి డిసిషన్ రావాలంటారు ఎండిఏ నుంచి డిషన్ ఏమన్నా సీఏ ఉద్యోగమా డిఎస్పీ ఉద్యోగమా ఒక ఆర్మీ ఉద్యోగానికి ఎండీకేమో సంబంధం చాలా దుర్మార్గమైన విషయము వీళ్ళకి ఏ ఏజ్ ఏజ్ లక్షన్ కూడా ఇవ్వాల్సి వస్తుంది ఎందుకంటే వీళ్ళు కోల్పోయింది ఒక చంద్రబాబు గారు గవర్నమెంట్ అండగా నిలబడి కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు గారు న్యాయం చేయాలి అదేవిధంగా చంద్రబాబు గారి తరఫున మన ఆధున ప్రతినిధి ఎమ్మెల్యే గారు కాబట్టి కేవలం లెటర్ ఇచ్చి చేతులు గారు ఖచ్చితంగా మీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో కింద ఎవరో మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క జాబ్ ని ఫైవ్ లాక్స్ అమ్ముకుంటున్నారు మనకి చాలా దుర్మార్గం మీరు వ్యాపారాలు చేసుకోండి కాంటాక్ట్ చేసుకోండి ఇలా పేద మహిళలకు కడుపు కొట్టి మరి ఏం పురుగులు చేస్తారో అర్థం కావడం లేదు చాలా దుర్మార్గమైన వ్యవహారము ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్థసాద్ గారు ఈ పేద మహిళలకి న్యాయం చేసి వీరందరికీ ఆర్పి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి లేని ఏడలా ఖచ్చితంగా వీరందరితో వెళ్లి విజయవాడకు వెళ్లి చంద్రబాబు గారి ఇంటి దగ్గర ధర్నా ప్రోగ్రామ్ కూడా ఉంటుందని ఈసారి హెచ్చరిస్తున్నాము ఇలాగే కొనసాగితే పార్థసారథి గారు మీకు చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ కింద బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వారు అదుపు చేసుకుని పేదలకు న్యాయం చేయాలని ఇక తొలగించిన ఆర్పీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంఎస్పిఎస్థ డిమాండ్ చేస్తున్నాము లేని ఎడలా పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ స్టేట్ సెక్రటరీ చెప్పారు ఆధారాలు ఉన్నాయి ఇప్పటికే పది ఉద్యోగాలు అమ్ముకున్నాడు ఆయన పది ఉద్దలు ఎవరికి ఇచ్చారంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇచ్చినారు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు ఇచ్చినారు మనకు మోటార్ లెక్క మీకు ఎందుకంటే ఒకవేళ డైరెక్ట్ టీడీపీ బీజేపీలకు ఇచ్చింటే కూటమి మనకు జనసేనకి ఇచ్చింటే వైఎస్సీపీకి ఇచ్చిన అంటే ఖచ్చితంగా అమ్ముకునే లెక్క కాదు అన్నీ చెప్తాను తర్వాత చెప్తామండి మొత్తం సహా ఎమ్మెల్యే గారికి ఇస్తే విషయాలు పైకి కూడా తెలియదు ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పేరు చెప్పుకొని బ్రోకర్లు చెల్లరేగిపోతున్నారు దీన్ని అడ్కట్టు వేయాలని ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాం